వంతెనలు వి. శ్రీనివాస చక్రవర్తి. ఈ ఒడ్డుని ఆ ఒడ్డుని కలిపేదే వంతెన. డొట్ అది ఓ కాలువ మీద ఉండొచ్చు, ఓ నది మీద ఉండొచ్చు. కొన్నిసార్లు వంతెనలని సముద్రాల మీద కూడా కడతారు. వంతెనల మీద రైళ్ల దగ్గర్నుండి సైకిళ్ల దాకా నానా రకాల వాహనాలు పరుగెడతాయి. యొట్ సైనికులు వంతెనలు దాటి యుద్ధాలకి వెళ్తారు. ఒట్ స్కూలు పిల్లలు వంతెనలు దాటి బడికి వెళ్తారు. ఒట్ వంతెనలు కాకపోయినా వంతెనల లాంటివి మన చుట్టూ రోజూ చూస్తూనే ఉంటాం. డొట్ వర్షం పడింది, ఊరంతా ఏరయ్యింది, మీ ముంగిట్లో చిన్న సెలయేరు పారుతోంది. మరి ఆ ఏరు దాటి రోడ్డెక్కడం ఎలా? మీ నాన్నగారు ఆ ఏరు మీదుగా ఓ చెక్క పలక వేస్తారు. అది మరి వంతెనే. అలాగే మీరు పెద్ద పెద్ద చేతులున్న కుర్చీ మీద కూర్చుని బుద్ధిగా హోం వర్క్ చేసుకుంటున్నారు. పుస్తకాలు పెట్టుకోవడానికి అనువుగా కుర్చీ రెండు చేతుల మీద అడ్డుగా ఓ పొడవాటి అట్ట పెట్టుకుంటారు. అది కూడా వంతెన లాంటిదే. అతి సామాన్యమైన వంతెనలకి మీరు కుర్చీ చేతుల మీదుగా పెట్టుకున్న అట్టకి పెద్దగా తేడాలేదు. బీమ్ వంతెనలు, బీమ్ బ్రిడ్జెస్ కుర్చీ చేతుల మధ్య అట్టవేసి దానిమీద పుస్తకాల బరువు పెట్టుకున్నట్టు ఈ ఒడ్డుకి ఆ ఒడ్డుకి మధ్య ఓ పెద్ద దిమ్మ వేసి నిర్మించేవి అతి సామాన్యమైన వంతెనలు. అలాంటి వంతెనలనే సివిల్ ఇంజనీర్లు బీమ్ వంతెనలు, బీమ్ బ్రిడ్జెస్ అంటారు. ఈ రకమైన వంతెనల్లో రెండు ఆధారాల మధ్య ఒక పలక లేదా దిమ్మ లాంటిది వేస్తారు. ఆ పలకని బీమ్ అంటారు. ఆ ఆధారాలని అబ్యూట్మెంట్స్, అబట్మెంట్లు అంటారు. వీటికే పియర్స్, పియర్లు అని మరో పేరు కూడా ఉంది. ఆ పలకనే బ్రిడ్జ్ స్పాన్ అంటారు. ఆ పలకలు చెక్క పలకలు కావచ్చు, రాతి దిమ్మలు, స్టీలు దిమ్మలు, కాంక్రీట్ దిమ్మలు కూడా కావచ్చు. ఆ విధంగా రెండు ఆధారాల మీదుగా పలక వేసే నిర్మాణాన్ని మళ్లీ మళ్లీ వేస్తూ పోతే మరింత పొడవైన బీమ్ వంతెనలు ఏర్పడతాయి. అలాంటి బీమ్ వంతెనలని మల్టీస్పాన్ బీమ్ వంతెనలు అంటారు. కింద చిత్రంలో నది మీద కట్టిన వంతెన కనిపిస్తుంది. దారి పొడవునా వంతెనని మోసే స్తంభాలు ఉన్నాయి. రెండు పక్కపక్క స్తంభాల మీదుగా ఓ బీమ్ ఉంటుంది. అవన్నీ వరుసగా పైన కలుస్తాయి. అయితే దారి పొడవునా స్తంభాలు కట్టాల్సిన పనే ఉంది. ఒకే పెద్ద బీమ్ని నదికి ఒక ఒడ్డు నుండి మరో ఒడ్డుకి కట్టలేమా అని ప్రశ్నించవచ్చు. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. డోట్ బీమ్ వంతెనలలో ఒక బలహీనత ఉంది. బీమ్ పొడవు పెరుగుతున్న కొద్దీ, అంటే ఆధారాల మధ్య ఎడం పెరుగుతున్న కొద్దీ బీమ్ మరింత బలహీనం అయిపోతుంది.
మీ ఇంట్లో కావాలంటే కాస్త పాతబడ్డ పుస్తకాల షెల్ఫులని చూడండి. మరీ భారీ పుస్తకాలు ఉన్న అరలు పుస్తకాల బరువు వల్ల మధ్యలో కిందకి కృంగిపోతాయి. బీమ్ వంతెనల్లో కూడా అదే జరుగుతుంది. బీమ్ పొడవు పెరిగితే వాహనాల బరువు పెరిగినప్పుడు మధ్యలో కిందకి వంగిపోతాయి. వాహనం తన బరువుని బీమ్ మధ్యలో కింద చిత్రంలో చూపించినట్టు కిందికి మోపుతోంది. మరి బీమ్కి ఆధారాలు కొసలలోనే ఉన్నాయి, మధ్యలో లేవు. కనుక ఆ మధ్య ప్రదేశంలో బీమ్ వంగిపోతుంది. డొట్ ఆర్చి వంతెనలు, ఆర్చ్ బ్రిడ్జెస్. ఈ సమస్యని నివారించే మరో రకం వంతెనలు ఉన్నాయి. అవే ఆర్చి వంతెనలు, ఆర్చ్ బ్రిడ్జెస్. ఇందులో వంతెన కింద చాపం, ఆర్చ్ లాంటి నిర్మాణం ఉంటుంది. దానివల్ల వంతెన మీద ఉండే బరువు వంతెన కింద ఉండే చాపం ద్వారా వంతెన కొసలలో ఉండే ఆధారాల మీదకి చేరవేయబడుతుంది. డొట్ ఆర్చి వంతెనలు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవాలంటే ఓ చిన్న ప్రయోగం చెయ్యొచ్చు. ఓ ఇరవై వాడేసిన ఫ్రూటీ డబ్బాలు సేకరించండి. వాటన్నిటిని కింది చిత్రం చూపించినట్టు వరుసగా నించోబెట్టి ఓ సెలోటేప్తో కలపండి. ఇప్పుడు ఆ ఫ్రూటీ పెట్టెల మాలని సెలోటేప్ కిందకి వచ్చేలా పడుకోబెట్టండి. ఇప్పుడు ఆ మాల రెండు కొసలని లోపలికి నొక్కుతూ పోతే మధ్యలో ఉండే పెట్టెలు పైకి లేస్తాయి. ఫ్రూటీ పెట్టెల మాల ఓ ఆర్చి వంతెనలా ఏర్పడుతుంది. ఆ ఆర్చి సరిగ్గా ఓ అర్ధ వృత్తాకారానికి వచ్చిన దాకా దాని కొసలని దగ్గరికి జరుపుతూ రండి. ఇప్పుడు ఆ మాల నేలకి తగిలే చోట చెరో కొసలో ఉన్న ఫ్రూటీ పెట్టెలు కదలకుండా సెలోటేప్తో నేలకి అంటించండి. ఇప్పుడు మీ వంతెన పూర్తయింది. వంతెన ఎంత దృఢంగా ఉందో తెలుసుకోవడం కోసం ఆర్చి పై బిందువు మీద కొంచెం నొక్కండి. మరీ గట్టిగా నొక్కితే నేలని తాకే పెట్టెల సెలోటేప్ ఊడిపోయి వంతెన మొత్తం కూలిపోయే ప్రమాదం ఉంది. అంటే ఆ వంతెనలో పై భాగంలో ప్రసారమయ్యే బరువు కిందన నేలని తాకే పెట్టెల మీద పడుతోంది అన్నమాట. మరి ఏ వంతెన అయినా చేసేది అదే కదా. పైన బరువుని కింద నేలకి చేరవేయడమే వంతెన పని. డొట్ ప్రాచీన కాలం నుండి ఆర్చి వంతెనలు వాడుకలో ఉన్నాయి. రెండు వేల ఏళ్ల క్రితమే ప్రాచీన రోమ్లో నిర్మించబడ్డ ఆర్చ్ వంతెనలు ఈ కింది చిత్రంలో చూడొచ్చు. డొట్ మన దేశంలో జమ్ముకాశ్మీర్ రాష్ట్రంలో చినాబ్ నది మీదుగా భారతీయ రైల్వే వారు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైలు వంతెనను నిర్మిస్తున్నారు. ఆ వంతెన ఆర్చి వంతెన కావడం విశేషం. చైనాలోని చోటియన్ మెన్ వంతెన, కేయోసన్ మెయిన్ బ్రిడ్జ్ ప్రస్తుతం ఆర్చి వంతెనలు అన్నిట్లోకి పొడవైనది.
ఆర్చి వంతెనలో కూడా కొన్ని బలహీనతలు ఉన్నాయి. ఆర్చి మరీ వెడల్పుగా ఉంటే వంతెన బలహీనమవుతుంది. అదెలాగో చూడాలంటే ఇందాకటి ఫ్రూటీ పెట్టెల వంతెనలో చిన్న మార్పు తీసుకురండి. ఆర్చి ఆకారం అర్ధవృత్తాకారంలో కాక బాగా వెడల్పుగా ఉండేలా కింద చిత్రంలో కనిపిస్తున్నట్టు ఏర్పాటు చేయండి. ఇప్పుడు ఆర్చిపై బిందువు వద్ద కొంచెం నొక్కండి. ఆర్చి సులభంగా కిందికి నొక్కబడడం కనిపిస్తుంది. అంటే అది బరువుని సరిగ్గా మోయలేకపోతోంది అన్నమాట. డొట్ కాబట్టి బీమ్ వంతెనల కన్నా ఆర్చి వంతెనలు మేలే అయినా ఈ పద్ధతిలో కూడా మరీ బారైన వంతెనలు తయారు చేయడం సాధ్యం కాదు. బీమ్ వంతెనలలోని బలహీనతలని అధిగమించడానికి మరో కొత్త పద్ధతి ఉంది. దాని ఆధారంగా మరింత పొడవైన వంతెనలు నిర్మించొచ్చు. ఆ బలహీనత ఏంటో, దాని నివారణ ఏంటో తెలియాలంటే మరో చిన్న ప్రయోగం. డొట్ ఒక పెన్సిల్ని తుంపాలంటే దాన్ని కింద చూపించినట్టు మధ్యలో నొక్కుతాం కదా. ఎందుకంటే మధ్య భాగంలోనే దాని బలహీనత ఉంది. బీమ్ వంతెనల బలహీనత కూడా సరిగ్గా అక్కడే ఉంది. అలా కాకుండా పెన్సిల్ని ఈ కింది చిత్రంలో చూపించినట్టుగా రెండు కొసల నుండి లోపలికి నొక్కుతూ విరచగలమా? ఊహు, అది చాలా కష్టం. పెన్సిల్ మన చేతిలో గుచ్చుకుని చెయ్యి నొప్పి పుట్టాలేగాని పెన్సిల్కి ఏమీ కాదు. దీన్ని బట్టి మనకో ముఖ్యమైన సత్యం అర్థమవుతోంది. బీమ్ మీద బరువుని దాని మధ్య భాగంలో దాని దేహానికి అడ్డుగా ప్రయోగిస్తే అది సులభంగా వంగిపోతుంది. అలా కాకుండా దాని దేహానికి సమాంతరంగా కొసల నుండి ప్రయోగిస్తే బీమ్ అంత సులభంగా వంగదు. ట్రస్ వంతెనలు, ట్రస్ బ్రిడ్జెస్ ఈ భావన ఆధారంగా ట్రస్ ట్రస్ అనే రకం నిర్మాణాలని తయారు చేసి వంతెనలలో వాడుతారు. ఈ ట్రస్లలో ఎన్నో బీమ్లని కలిపి పంజరాలుగా, చట్రాలుగా తయారు చేస్తారు. ఉదాహరణకి ఈ కింది చిత్రంలో చూపించిన త్రికోణాకారపు ట్రస్ని చూడండి. ఇందులో మూడు బీమ్లు త్రికోణాకారంలో కలిపి ఉన్నాయి. ఇందులో పైనుండి బలాన్ని ప్రయోగించిన ఆ బలం ఆ మూడు బీములలో మాత్రం బీమ్కి సమాంతరంగానే ప్రసరిస్తుంది. డొట్ దేహానికి సమాంతరంగా బలం ప్రసారమైనప్పుడు బీమ్ ఆ బలాన్ని మరింత సులభంగా తట్టుకోగలుగుతుందని ఇందాక చూసాం. డొట్ కేవలం త్రికోణాకారంలో కాక ట్రస్లు మరింత సంక్లిష్టమైన ఆకారాలలో కూడా వస్తాయి. ట్రస్లలో మరో మంచి లక్షణం కూడా ఉంది. వట్టి బీమ్లతో పోల్చితే వాటి బరువు తక్కువ. అలాగే బీమ్ల కన్నా వీటిలో బరువుకి తట్టుకునే సత్తా ఎక్కువ. బరువుని మొయాల్సిన వంతెనే బరువుగా ఉంటే ఎలా? మనం సూట్ కేస్ కొన్నప్పుడు రెండు లక్షణాలు చూస్తాం. అది బలంగా ఉండాలి, బరువు తక్కువగా ఉండాలి. అసలు సూట్ కేసే బరువుగా ఉంటే ఇక అది బరువులు మోసేదెప్పుడు? ట్రస్లలో రకాలు కోకొల్లలు.
ట్రస్లతో ఎంతో అందమైన డిజైన్లని రూపొందిస్తూ ఉంటారు. ఉదాహరణకి కింది చిత్రంలో గోదావరి మీద వంతెన చూడండి. నీటి మీద వేసిన వంతెనల్లో ఇది ఏషియాలోనే మూడవ అతి పెద్ద వంతెన. వంతెన మీద కే ఆకారం పదే పదే వచ్చే ట్రస్ ఎంత అందంగా ఉంది కదూ! కాంటీలీవర్ వంతెనలు, కాంటిలివర్ బ్రిడ్జెస్ ట్రస్ వంతెనలతో కూడా మరీ ఎక్కువ పొడవైన వంతెనలు నిర్మించడం సాధ్యం కాదు. వంతెన పొడవు మరింతగా పెంచాలంటే అందుకు మరికొన్ని ఉపాయాలు ఉన్నాయి. అలాంటి ఉపాయాలలో మొదటిది కాంటీలీవర్ వంతెన. కాంటీలీవర్కి అతి సామాన్యమైన ఉదాహరణ ఇంట్లో చొక్కాలు పెట్టుకునే కొక్కెం. దాని కొసకి తగిలించిన చొక్కా వేలాడుతూ ఉంటుంది. కొక్కెం కింద పడిపోకుండా దానిని గోడతో కలిపే మేకులు ఆపుతూ ఉంటాయి. అంటే నిజానికి చొక్కా బరువుని కొక్కెం ద్వారా గోడ మోస్తుంది అన్నమాట. డొట్ కాంటీలీవర్కి మరో సామాన్యమైన ఉదాహరణ స్విమ్మింగ్ పూళ్ల వద్ద ఉండే స్ప్రింగ్ బోర్డులు, స్ప్రింగ్ బోర్డ్. ఈ స్ప్రింగ్ బోర్డ్ అంచున ఈతగాడు నించుని నీటిలోకి దూకుతాడు. బోర్డు కాస్త వంగుతుందేమో గాని విరగి పడదు. బోర్డు కదలకుండా దాని అవతలి కొసని గోడలోకి కొడతారు. కాబట్టి ఈతగాడి బరువుని ఒక విధంగా స్ప్రింగ్ బోర్డు ద్వారా గోడే మోస్తోంది అన్నమాట. డొట్ ఆ విధంగా కాంటీలీవర్లో సామాన్యంగా ఒక బీమ్ యొక్క ఒక కొసని నిశ్చలంగా ఉన్న గోడలోనో ఒక స్తంభంలోనో స్థిరపరుస్తారు. అవతలి కొస గాల్లో పొడుచుకొస్తూ ఉంటుంది. ఆ అవతలి కొస మీద బరువు పెట్టడం జరుగుతుంది. అలా గాల్లో పొడుచుకొస్తున్న కొస మీద మోపే బరువుని కాంటీలీవర్ ద్వారా అవతల నిశ్చలంగా ఉన్న ఆధారం మోస్తూ ఉంటుంది. డొట్ అయితే కాంటీలీవర్ వంతెనల్లో వాడే కాంటీలీవర్కి ఆధారం ఒకటే అయినా గాల్లోకి పొడుచుకొచ్చే కొసలు రెండు ఉంటాయి. అలాంటి రెండు కొసల కాంటీలీవర్కి ఓ సామాన్యమైన ఉదాహరణ కావడి. కావడికి రెండు కొసలలోనూ రెండు కుండలని మోసుకుని మోతుంటారు. కావడి మధ్య బిందువు మోస్తున్న వ్యక్తి భుజం మీద మోపబడి ఉంటుంది. కాంటీలీవర్ వంతెనని అర్థం చేసుకోవడానికి ఒక టీ ఆకారపు నిర్మాణాన్ని తీసుకోండి. ఆ టీలో నిలువుగా ఉండే స్తంభాన్ని నేలలో స్థిరపరచాలి. ఇప్పుడు టీ యొక్క చేతుల కొసల నుండి బరువులు వేలాడదీయొచ్చు. కాని అలాంటి టీ నిర్మాణం వంతెన కాలేదు. వంతెన కావాలంటే కింది చిత్రంలో చూపించినట్టు రెండు టీ నిర్మాణాలని తీసుకోవాలి. రెండిటినీ ఒక వరుసలో పెట్టాలి. ఎడమ టీ యొక్క కుడి కొస, కుడి టీ యొక్క ఎడమ కొస దగ్గర దగ్గరగా ఉండేలా అమర్చాలి. ఆ కొసలు రెండు కలిసేలా ఓ బీమ్ని బిగించాలి. ఇప్పుడు ఎడమ టీ యొక్క ఎడమ కొసని ఎడమ పక్క ఉండే ఒడ్డు మీద మోపాలి. కుడి టీ యొక్క కుడి కొసని కుడి పక్క ఉండే ఒడ్డు మీద మోపాలి. డొట్ అలా ఏర్పడ్డదే కాంటీలీవర్ వంతెన. డొట్ అయితే వాస్తవంలో కాంటీలీవర్ నిర్మాణాలలో టీ ఆకారపు ట్రస్ లని వాడడం జరుగుతుంది ఈ కింది చిత్రంలోలా.
మన దేశంలో ఎన్నో కాంటీలీవర్ వంతెనలు ఉన్నాయి. వాటిలో కెల్లా అతి ముఖ్యమైనది మనందరికీ తెలిసిన హౌరా బ్రిడ్జి. హుగ్లీ నది మీదుగా నిర్మించబడ్డ ఈ వంతెన హౌరాని కోల్కతాని కలుపుతుంది. డొట్ జపాన్లో టోక్యో నగరానికి చెందిన టోక్యో గేట్ బ్రిడ్జ్లో ప్రత్యేకమైన ట్రస్ నిర్మాణాన్ని ఈ కింది చిత్రంలో చూడొచ్చు. వేలాడే వంతెనలు సస్పెన్షన్ బ్రిడ్జెస్. ఇంతవరకు మనం చూసిన వంతెనలలో రెండు ఆధారాల మధ్య దూరం స్పాన్ కాస్త ఎక్కువగా ఉంటుంది. బాగా విశాలమైన నదుల మీద అలాంటి వంతెనలు నిర్మించేటప్పుడు దారి పొడవునా అక్కడక్కడ ఆధారాలు నిర్మించుకోవాలి. కాని కొన్నిసార్లు నీటి మధ్యలో స్తంభాలు నిర్మించడం సాధ్యం కాకపోవచ్చు. సాధ్యమైనా బాగా కష్టం కావచ్చు. నీరు బాగా లోతుగా ఉండొచ్చు. డొట్ అలా దారి పొడవునా అధిక సంఖ్యలో పియర్లు నిర్మించకుండా అతి తక్కువ సంఖ్యలో పియర్లు కలిగి పొడవాటి వంతెనలు నిర్మించాలంటే అందుకు వేలాడే వంతెనలే సస్పెన్షన్ బ్రిడ్జెస్ శరణ్యం. బట్ వేలాడే వంతెనల పనితీరు అర్థం చేసుకోవాలంటే అందుకు చక్కని ఉపమానం బట్టల దండెం. కింద కనిపిస్తున్న బట్టల దండెల్లో అటూ ఇటూ రెండు కట్టెలు నేలలో పాతి ఉన్నాయి. వాటిని కలుపుతూ ఓ తాడు కట్టబడింది. తాడుకి బట్టలు వేలాడుతున్నాయి. వేలాడే వంతెనల పని తీరుని పోలిన మరో సరదా ఉదాహరణ మనందరికీ ఇష్టమైన ఓ గొప్ప శాస్త్రవేత్త వేసుకునే బట్టలు. ఐన్స్టైన్ తన బట్టల గురించి ఎప్పుడూ పెద్దగా పట్టించుకునేవాడు కాదట. ఈ కింది చిత్రంలో ఆయన వేసుకున్న పాంటుకి రెండు తాళ్లు కట్టబడి ఉన్నాయి. ఆ తాళ్లు భుజం మీదుగా వేసుకుంటారు. పాంటు జారి ఊడిపోకుండా ఆ తాళ్లు కాపాడుతాయి. ఆ తాళ్లని సస్పెండర్లు అంటారు. ఈ సస్పెండర్లు పాంట్ని ఎత్తి పట్టుకున్నట్టు వేలాడే వంతెనల్లో తాళ్లు వంతెనని ఎత్తి పట్టుకుంటాయి. వేలాడే వంతెనలో ఇంచుమించులు ఇలాంటి ఏర్పాటే ఉంటుంది. రెండు చివర్లలోనూ రెండు పియర్లు ఉంటాయి. అయితే వేలాడే వంతెనల్లో పియర్లని టవర్లు టోవర్స్ అంటారు. పియర్లకి టవర్లకి మధ్య ఓ ముఖ్యమైన తేడా ఉంది. పియర్లు వంతెన కింద నుండి వంతెనని పైకి ఎత్తి మోస్తుంటాయి. టవర్లు వంతెన పైనుండి తాళ్లతో లాగుతూ ఎత్తి పట్టుకుంటాయి. కాబట్టి టవర్లు బాగా ఎత్తుగా ఉంటాయి. ఇవే ముఖ్యంగా వంతెన బరువు మోస్తాయి. టవర్ల పైకొసల మీదుగా వంతెనలో రెండు అంచుల వెంట రెండు కేబుళ్లు ఉంటాయి. ఈ కేబుళ్ల కొసలు రెండు పక్కల నేలలో స్థిరపరచబడి ఉంటాయి. ఇవి ప్రధాన కేబుళ్లు. ఈ ప్రధాన కేబుళ్లని కింద వంతెనని కలుపుతూ ఎన్నో చిన్న కేబుళ్లు తగిలించబడి ఉంటాయి.
వంతెన మీద ఉండే రోడ్డు బరువుని చిన్న కేబుళ్లు తీసుకుని ప్రధాన కేబుళ్లకి చేరవేస్తాయి. ప్రధాన కేబుళ్లు ఆ బరువులో కొంత భాగాన్ని టవర్లకి చేరవేస్తాయి. మరికొంత భాగాన్ని నేరుగా రెండు పక్కల నేల మీదకి చేరవేస్తాయి. ఇలాంటి పద్ధతిలో ఎంతో పొడవైన వంతెనలని నిర్మించడానికి వీలవుతుంది. కింది చిత్రంలో చూపించినట్టు ఇంట్లో సరదాగా వేలాడే వంతెన నమూనా చేసుకోవచ్చు. ఒట్ రెండు కుర్చీల వెనుక భాగాలు ఒకదాన్నొకటి చూసుకునేలా అమర్చాలి. కుర్చీలని కలుపుతూ ఒక పలక లాంటిదాన్ని వెయ్యాలి. కుర్చీల మీదుగా రెండు తాళ్లు వెయ్యాలి. ఆ తాళ్లకి అవతలి కొసలు రెండు కుర్చీలకి ముందు భాగానికి నేలని తాకేంతవరకు రావాలి. నేలమీద ఉన్న త్రాళ్ల కొసలు కదలకుండా భారీ పుస్తకాలలాంటి బరువు ఏదైనా పెట్టాలి. ఆ త్రాళ్లే ప్రధాన కేబుళ్లు. ఆ తాళ్ల నుండి కింద ఉండే పలకని కలుపుతూ చిన్న తాళ్లు కట్టాలి. ఇవే చిన్న కేబుళ్లు. ఇప్పుడు ఆ పలక మీద ఏదైనా బరువు పెట్టి చూడండి. మీ వంతెన సిద్ధం అయ్యింది. డొట్ మన దేశంలో ఎన్నో చోట్ల వేలాడే వంతెనలు ఉన్నాయి. కొబ్బరి తోటల, కొండల పచ్చని పరిసరాల మధ్య నీటి మీదుగా వేలాడుతున్న కేరళలోని ఎర్నాకుళం జిల్లాలోని ఈ ఇంచతొట్టి వంతెనని చూడండి. డొట్ ప్రపంచంలోని అత్యంత పొడవైన వేలాడే వంతెన జపాన్లోని అకాషికైక్యో వంతెన, ఆకాశికేక్యో బ్రిడ్జ్. ఇది కోబే నగరాన్ని అవాజీ దీవిని సముద్రం మీదుగా కలుపుతుంది. దీని రెండు టవర్ల మధ్య దూరం సుమారు రెండు కిలోమీటర్లు. వేలాడే వంతెనలు కేవలం పొడవుగా, దృఢంగా ఉండడమే కాకుండా చూడడానికి ముగ్ధమనోహరంగా ఉంటాయి. ఉదాహరణకి అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో సాన్ ఫ్రాన్సిస్కో నగరంలోని ప్రఖ్యాత గోల్డెన్ గేట్ వంతెనని ఈ కింది చిత్రంలో చూడొచ్చు. బాగా పొగమంచు ముసిరిన వేళలలో నల్లని కొండల మధ్య సముద్రం మీదుగా విస్తరించిన ఆ వంతెన సోయగాన్ని చూసి ఆనందించడానికి రెండు కళ్ళు చాలవు. డొట్ కేబుల్ ఆధారిత వంతెనలు, కెబల్స్టెడ్ బ్రిడ్జెస్ చూడడానికి కాస్త వేలాడే వంతెనలలాగే కనిపించిన కేబుల్ ఆధారిత వంతెనల పని తీరు కాస్త భిన్నంగా ఉంటుంది. ఇందులో ప్రధాన కేబుళ్లు మాత్రమే ఉంటాయి, చిన్న కేబుళ్లు ఉండవు. వంతెన బరువు మొత్తం ప్రధాన కేబుళ్ల ద్వారా టవర్లు మాత్రమే మోస్తుంటాయి. వేలాడే వంతెనలలో వంతెన బరువులో కొంత భాగం ప్రధాన కేబుళ్ల ద్వారా ఇరు పక్కల ఉన్న నేల మీదకి చేర్చబడుతుంది. కాని కేబుల్ ఆధారిత వంతెనలలో బరువంతా టవర్లే మోస్తుంటాయి. డొట్ కేబుల్ ఆధారిత వంతెనల కోవలో మన దేశంలో ఎన్నో చక్కని వంతెనలు ఉన్నాయి.
ముంబైలో నిర్మించబడ్డ బాంద్రావర్లీ సాగర సంధి, బాంద్రావర్లీ సీ లింక్ మన దేశంలో ఓ ప్రతిష్టాత్మకమైన కేబుల్ ఆధారిత వంతెన. ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున్న ఈ వంతెన ముంబైలోని బాంద్రా, వోర్లీ అనే ప్రాంతాలని సముద్రం మీదుగా కలుపుతుంది. దీనివల్ల బాంద్రా నుండి వోర్లీ చేరడానికి గంట నుండి గంటన్నర పట్టే ప్రయాణం పది నిమిషాలకి తగ్గింది. ఈ కోవకి చెందిన మరో గొప్ప వంతెన ఫ్రాన్స్కి చెందిన మిలా వయాడక్ట్, మిల్లో వాయాడక్ట్ వంతెన. ఈ కేబుల్ ఆధారిత వంతెన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెన. ఎత్తులకి మీకు పొత్తు కుదరనట్టయితే మాత్రం ఈ వంతెన జోలికి పోకండేం. సమాప్తం.